దేవుడు గొప్పవాడే గాని నమ్ముకున్నటువంటి మనము చెడ్డవారిగానే ఉన్నాం. మార్పు కనబడట్లేదు, భక్తి జీవితం కనబడట్లేదు, విశ్వాస జీవితం కనబడట్లేదు. దేవుని ప్రియబిడ్డలారా, మాది ఉప్పులూరు ప్రాంతము, పరిచర్య.
వాక్యం చెప్తారా? వాక్యం.
నాకు ఒక పాప, మా పాప నాకు ప్రశ్న వేసింది. నానా నానా నీకు ప్రశ్న వేస్తాను చెబుతావా అంది. అడుగురా చెబుతాను అన్నా. ఏమి లేదు నానా, ఒక తండ్రికి ఇద్దరు కుమార్తెలు. ఆ ఇద్దరు కుమార్తెలు తండ్రి పెంచాడు, పోషించాడు, పెద్దవాళ్ళని చేశాడు, వివాహాలు చేశాడు. వివాహాలు చేసిన తర్వాత తండ్రి పెద్ద కుమార్తె ఇంటికి వెళ్ళాడు. ఆ తండ్రిని కుమార్తె, నానా ఈ సంవత్సరం అంతా కూడా మరి వ్యవసాయంలో వర్షాలు బాగా పడేటట్టు, ఇప్పుడున్నటువంటి పంటకు వర్షం అవసరం కాబట్టి వాన పడేటట్టుగా ప్రార్థన చేయమని పెద్ద కుమార్తె అడిగిందంట. ఏమని? వాన పడేటట్టుగా ప్రార్థన చేయమని. సరే, తండ్రి తన కుమార్తెతో అన్నాడంటమ్మా, మరి నీవు వ్యవసాయం చేసుకునే దానివి, వర్షం అవసరం కనుక నేను అలాగే ప్రార్థన చేస్తాను అని పెద్ద కుమార్తెకు మాటిచ్చి వచ్చాడంట. మళ్ళా చిన్న కుమార్తె ఇంటికి బయలుదేరాడంట తండ్రి. ఆ తండ్రి చిన్న కుమార్తె ఇంటికి వచ్చిన తర్వాత ఆ తండ్రితో, నానా నానా ఈ సంవత్సరం అంతా కూడా మేము కుండలు చేసాము, ప్రమిదలు చేసాము, అలాగే కావలసినటువంటి పాత్రలు, మట్టి పాత్రలు అంతా కూడా చేసాం, చక్కగా ఎండబెట్టాము. ఇవి వామి వేసి వాటిని కాల్చే వరకు కూడా వర్షం పడకోకుండా ప్రార్థన చేయమన్నదంట. ఇప్పుడు తండ్రి ఎటు ప్రార్థన చేయాలి? పెద్ద కుమార్తెకేమో వ్యవసాయానికి వర్షం పడేటట్టుగా ప్రార్థన చేస్తాను అన్నాడు. చిన్న కుమార్తె ఏమో, తండ్రి ఇదిగో నేను ఈ మట్టంతా కూడా పాత్రలు చేశాం, ఇవి పాడవకోకుండా ఉండాలి అంటే వర్షం పడకోకుండా ప్రార్థన చేయమందంట. ఇప్పుడు నానా నానా ఇప్పుడు నువ్వు ఏం సమాధానం చెబుతావు అని అడిగింది. నాకే తెలియలే, మీకెవరికైనా చెబితే ఇప్పుతారేమోనని ఈ మాట చెబుతున్నాను. దేవుని ప్రియ బిడ్డలారా, ఇప్పుడు ఆ తండ్రి ఎవరి కొరకు ప్రార్థన చేయాలో నాకు చెప్పండి, నేను స్టేజ్ దిగి వచ్చిన తర్వాత. అయితే ఇక్కడ ఈ రాత్రి అపోస్తలుడు పౌలు కొరింథీ సంఘముతో ఇక్కడ ఒక చక్కటి మాట తెలియపరుస్తున్నాడు. అక్కడ తెలియపరిచినటువంటి మాట ఏంటంటే, ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. దేవుని ప్రియబిడ్డలారా, అక్కడ ఆ మాట చాలా స్పష్టంగా రాయబడింది. నాకు నేనుగా, నీకు నీవుగా ఈ రాత్రి పరిశోధించుకోవాలి, పరీక్షించుకోవాలి ప్రభు సన్నిధిలో. మీరు జ్ఞాపకం చేసుకున్న ఆ మాట మరలా ఒక్కసారి చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథము మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. బైబిల్ గ్రంథంలో లేఖన భాగములో ఒక వ్యక్తి పరిశోధించుకుంటున్నాడు. బైబిల్ గ్రంథము నూట ముప్పై తొమ్మిదవ కీర్తన లేఖన భాగము చూడండి. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన, అక్కడ పంతొమ్మిదవ చరణంలో క్రింద మాట అక్కడ చాలా స్పష్టంగా రాయబడింది. ఆ వ్యక్తి దావీదు దేవుని యొక్క సన్నిధిలో పరిశోధించుకుంటున్నాడు. ఏమని? అక్కడ నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఇరవయో చరణమా, ఇరవై నాలుగవ చరణం. ఇక్కడ ఆ నీకాయాసకరమైన మార్గము. బైబిల్ గ్రంథంలో దావీదు భక్తుడు పరిశోధించుకుంటున్నాడు. దేవుని ప్రియబిడ్డలారా, ఒకప్పుడు దేవుని సముఖమునొద్ద ఎదిగినటువంటి దావీదు ఒక్క పాపములో పడిపోయినటువంటి దావీదు దేవుని సముఖములో పశ్చాత్తాపడుతూ యాభై ఒకటవ కీర్తనలో రెండవ చరణములో నుండి, దేవా నా పాపములను నా దోషములను పరిహరింపమని దావీదు భక్తుడు ప్రార్థన చేస్తూ దేవుని సముఖమునొద్ద విజ్ఞాపన చేస్తూ అతడు తన పాపముని సోపుతో కడుగుమని దేవుని సన్నిధిలో వేడుకుంటూ, దేవుని ప్రియబిడ్డలారా, దావీదు అంతగా ప్రార్థించినటువంటి దావీదు నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఇరవై నాలుగవ చరణములో ఏమంటున్నాడు అంటే, నీకాయాసకరమైన మార్గము. దేవుని ప్రియబిడ్డలారా, ఈ రాత్రి మనము మనకే, ఈ రాత్రి దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలో ఈ రోజు నా ఆత్మీయ జీవితం ఎలాగుంది, ఈ రోజు నా మనసు ఎలాగుంది, నా ఆలోచన ఎలాగుంది, నా చూపులు ఎలాగున్నాయి, నా నడక నా ప్రవర్తన ఎలాగుంది? దేవుని ప్రియబిడ్డలారా, పైకి భక్తిగా క్రైస్తవుగా కనపడవచ్చు, కానీ నీవు వేషధారణ కలిగి ఉంటే యేసు ప్రభు శిక్ష వేస్తాడు. నీవు వేషధారణగా ఉండటానికి కాదు. ఈ రాత్రి నిన్ను నీవు పరిశోధించుకోవాలి, పరీక్షించుకోవాలి.
నీ ఆత్మీయ జీవితంలో సరి అయిన మార్గములో ఉన్నావా? దేవునికి తగినట్టుగా ఉన్నావా? దేవుని మార్గములో దేవుని యొక్క ఆజ్ఞలు అనుసరించేటువంటి దానిగా వాడిగా ఉన్నావా? మీరు పరిశీలన చేయాలి. ఎందుకంటే దేవుని వాక్యంలో ఆరు వందల పద్నాలుగు ఆజ్ఞలున్నాయి ధర్మశాస్త్రములో. దేవుని ప్రియులారా, ఆచరించవలసినవి క్రొత్త నిబంధన కాలములో మూడు వందల పద్నాలుగు ఆజ్ఞలు దేవుడు అనుసరించమన్నాడు. దేవుని ప్రియులారా, అయితే మనము ఈ మూడు వందల పద్నాలుగు ఆజ్ఞలు ధర్మశాస్త్రములో నుండి మనము ఆచరించవలసినటువంటి వారము. క్రొత్త నిబంధన కాలములో కూడా యేసు ప్రభు పాపము చేయవద్దని దేవుడు ఆజ్ఞాపించాడు. మీరు జ్ఞాపకం చేసుకోండి, ఈ దినమున క్రైస్తవ జీవితంలో ఎదుగుతున్నటువంటి మనము, దేవుని మార్గములో నడుస్తున్నటువంటి మనము, ప్రభువుకు ఆయాసకరమైన మార్గములో మనము జీవిస్తున్నామేమో. ఒకవేళ కంటి ద్వారా కానీ, ఒకవేళ నోటి మాటల ద్వారా కానీ, ఒకవేళ చూపు ద్వారా కానీ, మనసు ద్వారా కానీ, ప్రవర్తన ద్వారా కానీ, ఆలోచన ద్వారా కానీ, తలంపుల ద్వారా కానీ దేవునికి విరోధమైన స్వభావము మనలో పనిచేస్తుందేమో సరి చేసుకోవాలి. వాక్యం ఏం చెబుతుంది? కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. దేవుని ప్రియబిడ్డలారా, దావీదు భక్తుడు కూడా అలాగే చేస్తున్నాడంట. నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడమో. ఈరోజు నిన్ను నీవు పరిశోధించుకుంటున్నావా? ఈ సువార్త సభలు పెట్టింది నీ వ్యక్తిగత జీవితాన్ని మార్చుకోవటానికే. ఈ సువార్త సభలు పెట్టింది నీ జీవితాలు పదిలపరుచుకోవటానికే. దేవుని ప్రియబిడ్డలారా, పాపములో ఉన్నావేమో, ఒకవేళ గుడ్డివాడివా గుడ్డిదానివైపోయామేమో, కన్నులు తెరవకోకుండా కన్నులు మూసుకుపోయినటువంటి ఆత్మీయ స్థితిలో ఉన్నావేమో, కన్నులు తెరవు. ఈ రాత్రి దేవుని యొక్క వాక్యం వింటున్నటువంటి నీవు, దేవుని ప్రియబిడ్డలారా, మీరు జ్ఞాపకం చేసుకోండి. భక్తి జీవితాల్లోనే ఉంటున్నాం, పాపమే చేస్తున్నాం. భక్తి జీవితాల్లోనే ఉంటున్నాం, బూతులే ఆడుతున్నాం. భక్తి జీవితాల్లోనే ఉంటున్నాం, చాలా చెడ్డ మార్గాల్లో జీవిస్తున్నాం. ఈ రాత్రి సరి చేసుకోవాలి. ఇంకా దేవుని ప్రియులారా, రాకడలోకి ప్రవేశించబోతున్నాం. మీరు జ్ఞాపకం చేసుకోండి, రాకడ సమీపంలో ఉంది. దేవుని రాజ్యము సమీపించి ఉన్నది. దేవుని ప్రియులారా, రాకడకు మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. ఎత్తబడే సంఘములో మనం కూడా నిల నిలవబడాలి. దేవుని ప్రియులారా, మరి మీరు సిద్ధపాటు కలిగి ఉన్నారా? మిమ్మల్ని మీరు పరిశోధించుకుంటున్నారా? మీరు జ్ఞాపకం చేసుకోండి. బైబిల్ గ్రంథంలో దావీదు భక్తుడు ఒకప్పుడు పాపం చేశాడు. తన పొరుగువాని భార్యను అతడు ఆశించాడు, వ్యభిచారము చేశాడు. వ్యభిచారము చేసినందుకు దేవుని ప్రియులారా, ఒక సేవకుడు వచ్చి ఆ దావీదుతో మాట్లాడుతున్నాడు. ఆ మనుష్యుడవు నీవే. ఏమంటున్నాడు?
పరిశోధించుకో. ఈరోజు ఒకవేళ ఆ మనిషివి నీవుగా ఉన్నావేమో పరిశోధించుకో. రెండవ సమూయేలు రాసినటువంటి గ్రంథం లేఖన భాగంలో చూడండి దేవుని ప్రియులారా, దావీదు రాజసింహాసనం మీద కూర్చుండి ఉన్నప్పుడు అతడు నేను చేసిన పాపము ఎవరు చూడలేదనుకుంటున్నాడు. నేను రహస్యముగా చేశాను కదా, ఇది ఎవరికి తెలియదు అనుకుంటున్నాడు. కాదు కాదు దేవుని ప్రియులారా, దేవుడు నాతాను ప్రవక్తను పంపించాడు. ఎవరిని పంపించాడు? నాతానును. ఎవరిని పంపించాడు? నాతానును పంపించాడు. చూడండి బైబిల్ గ్రంథము రెండవ సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము. దేవుని ప్రియులారా మీరు జ్ఞాపకం చేసుకోండి, ఇక్కడ చాలా స్పష్టంగా రాయబడింది. ఏడవ వచనము, ఏడవ వచనము, నాతాను దావీదును చూచి, ఆ మనుష్యుడు నీవే దావీదు, నీ పొరుగు వాని భార్యను నీ ఇంటిలోనికి తీసుకొచ్చుకొని నీ ప్రక్కలో పరుండబెట్టుకున్నావు, నీవు పాపము చేయలేదా? ఎవరు భార్యను ఎవరు ఉంచుకుంటున్నారు? పరశరీరాలను వ్యామోహముతో, కామముతో, మోహముతో, దేవుని ప్రియబిడ్డలారా వ్యభిచారముతో, వ్యభిచారపు కండ్లతో నిండిపోయినటువంటి ఈ ప్రపంచానికి, మానవాళికి దేవుడు సువార్తను ప్రకటించటానికి ఆయన మనుష్య కుమారుడిగా భూలోకానికి వచ్చి ఆయన నిన్ను రక్షించి పాపములో నుంచి విడిపించి నీ జీవితాన్ని బాగు చేస్తే దేవుని ప్రియబిడ్డలారా ఇంకా నీవు పాపమే చేస్తున్నావేమో పరిశీలన చేయి. దేవుడు దావీదు భక్తుడి దగ్గరికి నాతానును పంపించాడు. ఆ నాతాను వచ్చి అంటాడు, అయ్యా దావీదా, ఆ మనుష్యుడవు నీవే. ఏమన్నాడు? ఆ మనుష్యుడవు నీవే. దేవుని ప్రియబిడ్డలారా, దావీదు అనుకుంటున్నాడు నేను రహస్యముగా జరిగించాను కదా, నన్నెవ్వరూ చూడలేదు కదా అనుకుంటున్నాడు. కాదు కాదు దేవుని ప్రియబిడ్డలారా, దేవుడు చూశాడు. ఏం చూశాడో తెలుసా? దావీదు చేసిన పాపమును. అందుకని దావీదు దేవుని మందిరములో దేవుని ఎదుట అక్కడ మాట్లాడుతున్నాడు. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఇరవై నాలుగో చరణంలో, దేవా నీ కాయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడమా, నిత్య మార్గమున నన్ను నడిపించుము. ఈ రాత్రి దేవుని సన్నిధిలో ఉన్నటువంటి నీవు పైకి భక్తుడిగా భక్తురాలుగా ఉన్న వేషధారణలో ఉన్న అది తీసివేయి, సరి చేసుకోవాలి. క్రైస్తవుడు నటించకూడదు. దేవుని ప్రియబిడ్డలారా, పైకి ఒక రకంగా లోపట ఒక రకంగా నీవు జీవిస్తున్నామేమో, తలంపుల ద్వారా ఆలోచనల ద్వారా చెడిపోయినటువంటి హృదయమో నీ జీవితంలో ఉందేమో, సరి చేసుకుని రాత్రి దేవుడు మనకు సిద్ధపాటు సభలిచ్చాడు. ఇవి దేని కొరకు ఈ సభలో? నీ ఆత్మీయ జీవితాన్ని కాపాడుకోవటానికి. బైబిల్ గ్రంథంలో దేవుడు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో చూడండి, లేఖన భాగంలో అపోస్తలుడు పౌలు ద్వారా సంఘానికి, ఎఫెసీ సంఘానికి దేవుడి మాటలు చాలా స్పష్టంగా రాయించాడు. చూడండి, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక లేఖన భాగము ఐదవ అధ్యాయము. దేవుని ప్రియబిడ్డలారా, మీరు జ్ఞాపకం చేసుకునండి. మూడవ వచనము, మీలో జారత్వమే గాని, ఏ విధమైన అపవిత్రతయే గాని, లోభత్వమే గాని వీటి పేరైనను ఎత్తకూడదు. ఇదే పరిశుద్ధులకు తగినది. కృతజ్ఞతా వచనమే మీరు ఉచ్చరించవలెను గాని, ఏంటంట, మీరు బూతులైనను, ఏంటంట, మీరు బూతులైనను, పోకిరి మాటలైనను, సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు. ఇవి మీకు తగవు, ఇవి మీకు తగవు. ఈ రాత్రి దేవుడు అపోస్తలుడు పౌలు ద్వారా తెలియపరిచినటువంటి మాట జ్ఞాపకం చేసుకోనండి.
మంచిగా వచ్చాయి.
మీలో జారత్వమే గాని, ఏ విధమైన అపవిత్రతయే గాని, లోభత్వమే గాని వీటిపైనను ఎత్తకూడదు. ఇదే పరిశుద్ధులకు తగినది. దేవుని ప్రియులారా, కృతజ్ఞతా వచనమే మీరు ఉచ్చరించవలెను కానీ మీరు బూతులైనను, పోకిరి మాటలైనను, సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు. ఇవి మీకు తగవా? ఇవి మీకు తగవా? తగినవా? మనం ఎంతమంది ఎన్ని ఈ లోపాలు కలిగి ఉన్నాం ఈ రాత్రి? ఎంతమంది ఎన్ని ఈ లోపాలు కలిగి ఉన్నాం? నీవు బూతులాడుతున్నావు, నీవు సరస్వతులాడుతున్నావు, నీవు వ్యభిచారం చేస్తున్నావు, నీవు మాటలో గాని, క్రియలో గాని, నడకలో గాని, పడకలో గాని అపవిత్రత కలిగి ఉన్నావు. సరిచేయి. దైవ భక్తి అంటే దేవునికి భయపడాలి. హెబ్రీలకు రాసినటువంటి పత్రికలో అపోస్తలుడు పౌలు హెబ్రీ సంఘానికి రాస్తున్నాడు, మనము జీవము కలిగిన దేవుని చేతిలో ఉన్నామా? అందుకని జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరమా? మన దేవుడు చూచుచున్న దేవుడు, మన దేవుడు వినుచున్న దేవుడు, మన దేవుడు నీ ప్రక్కన నా ప్రక్కన ఆయన సంచరించే దేవుడు. నీవు దేవుని కన్నులను దాయగలుగుతావా? ఆయన కన్నులకు కనబడకోకుండా నీవేదైనా చేయగలుగుతావా? దేవుని ప్రియులారా, తొంభైవ కీర్తనలో కీర్తనకారుడు మాట్లాడుతున్నాడు కదా, మన రహస్య పాపములంట ఎక్కడ కనబడుతున్నాయి? ఎక్కడ కనబడుతున్నాయి?
ముఖకాంతిలో, ముఖకాంతిలో.
తొంభైవ కీర్తన ఎన్నో చరణం?
మూడా?
ఎనిమిదవ చరణం, తొంభైవ కీర్తన ఎనిమిదవ చరణము. దేవుని ప్రియబిడ్డలారా చూడండి, ఆయన ముఖకాంతిలో, ఆయన ముఖకాంతిలో మన రహస్య పాపములో, మన రహస్య పాపములో దేవుని ప్రియబిడ్డలారా, నేను నీ ఎదుట నీతిగా కనపడవచ్చు, లేదా నీవు నా ఎదుట నీతిగా కనబడవచ్చు. కానీ దేవుని ఎదుట నీ పాపాలు నా పాపాలు తేటగా కనబడుతున్నాయి. ఎట్లా కనపడుతున్నాయంట? ఈ నతనయేలు, ఇరవై ఐదు నిమిషాలకి నాకు టైం, నువ్వు రావాలి, ఎందుకంటే నేను దీంట్లో దిగిపోతే వెళ్ళిపోతాయి. అందుకే నేను ఆయన ముందే చెప్పేస్తున్నా. ఇక్కడ దేవుడు ఏం చెప్పాడు అంటే, రహస్య పాపం అనేది దాగదు. ఒకవేళ నీవు దాచుకుంటావేమో, ఒకవేళ నీ పాపాన్ని నీవు మరుగు చేసుకుంటావేమో, నీ పాపమును నీవు ఒకవేళ కప్పుకుంటావేమో. దావీదు భక్తుడు ఈ మాటను అందుకనే దాచుకోవాలనుకున్నా. నాతాను ప్రవక్త వచ్చి ఆ మనుషుడు నీవే అంటే దావీదు ఒప్పుకున్నాడు. యాభై ఒకటవ కీర్తనలో పైన చిన్న అక్షరాల్లో దావీదు నద్దకు నాతాను వచ్చి వెళ్ళిపోయిన తరువాత రచించిన కీర్తన అని రాయబడింది. ఏమని రాయబడింది? యాభై ఒకటవ కీర్తనకు పైన చిన్న అక్షరాల్లో. దేవుని ప్రియబిడ్డలారా, మీరు నాకన్నా మహానుభావులు, తెలివి గలవారు, పెద్దలు, పూజ్యులు, తండ్రి సమానులు, తల్లి సమానులు. దేవుని ప్రియబిడ్డలారా, యవనస్తులు, స్త్రీలు, పిల్లలు, అక్కలు, చెల్లెళ్ళు, సోదర భావం కలిగినటువంటి వారికి నేను తెలియపరిచేది ఏంటంటే, దేవుడు ఆయన చూస్తున్న దేవుడు. మనుషులు మనల్ని మనము మోసం చేసుకోవచ్చు, కానీ దేవుణ్ణి ఎవరు మోసం చేయలేం. దేవుని ప్రియబిడ్డలారా, అందుకని ఆయన ఎదుట మన జీవితాలు పదిలపరుచుకోవాలి. నాకు నేనుగా, నీకు నీవుగా. దేవుని ప్రియబిడ్డలారా, నేను ఉప్పులూరులో సేవ చేయటానికి రెండు వేల పదమూడవ సంవత్సరాన్ని వెళితే అక్కడ మా పాస్టమ్మ గారిని నేను రెండవ కాన్పుకి నేను వారి పుట్టింటికి పంపించాను. పంపిస్తే అక్కడ ఒక అమ్మాయి, అన్నయ్య అనాల్సిన అమ్మాయి ఏమండి అంట ప్రారంభించింది. ఏమంటాం ప్రారంభించింది? అన్నయ్య అనవలసినటువంటి అమ్మాయి ఏమండి అనటం ప్రారంభించింది. ఒకసారి చూసా, రెండు సార్లు చూసా. నేను అన్నాను, పచ్చికర్ర తీసుకుంటే ఒళ్ళు పచ్చడైపోయింది అన్న. అట్లాగే అన్న అక్కడ ఉన్నారు ఒక ఇద్దరు ముగ్గురు. ఒక దైవజనుణ్ణి అన్నా అని పిలువు, లేకపోతే పాస్టర్ గారని పిలువు. ఏమండి ఏంటి?
ఏమండి ఏంటి పిలుపు సరిగా లేదా ఏంటి? దేవుని ప్రియబిడ్డలారా, నీలో మెతక జీవితం ఉందేమో సరి చేయి. ఒకవేళ నీవు అలా లేకపోతే పడిపోతావా? సరి చేసుకోవాలి క్రైస్తవుడు, సరి అయిన మార్గంలో నిలబడాలి. దేవుని ప్రియబిడ్డలారా, మా మామగారు అన్నాడంట, మాయ్ మీ ఆయన సంవత్సరం అవుతుంది, నన్ను మీ ఆ నిన్ను మా ఇంటికాడే ఉంచాడు, దేన్నో తగులుకున్నాడు. మీ ఆయన అయ్యగారని పేరు పెట్టుకున్నాడు కదా, దేన్నో తగులుకున్నాడు. ఏయ్ మా ఆయన అట్టంటుడు కాదు. ఎవరికి నమ్మకం ఉండాలో తెలుసా? ఎవరికి నమ్మకం ఉండాలో తెలుసా? మా పాస్టమ్మ గారు వాళ్ళ పుట్టింటి కాడున్నా, నేను ఉప్పులూరులో సేవలో ఉన్నా, వాళ్ళ నాన్నతో చెప్పింది, మా ఆయన అలాంటాడు కదా. నీ సాక్ష్యం ఎలా ఉంది? భార్య ఊరెళతేనేమో పక్కింటి దాంతో సరసమా, భర్త ఊరెళతేనేమో పక్కింటోడితో సరసమా? ఇదే నీ నటన? నీ బ్రతుకులో మార్పు ఉండాలి. దేవుని ప్రియబిడ్డలారా, చూపులో గాని, నడకలో గాని, ప్రవర్తనలో గాని, ఆలోచనలో గాని నీవు దేవునికి మహిమ చెల్లించాలి. దేవుని ప్రియబిడ్డలారా, మత్తయి రాసినటువంటి సువార్తలో యేసు ప్రభు అంటాడు చూడండి, బైబిల్ గ్రంథంలో ఇవి చాలా మనకి కావలసినవి. ఇవి దేవుడు మనకు తెలియపరిచినటువంటి మాటల్లో దేవుని ప్రియబిడ్డలారా, మత్తయి రాసినటువంటి సువార్తలో ప్రభు ఏమంటున్నాడు అంటే, ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము, అలాగే మీరు వెలుపల మనుషులకు నీతిమంతులుగా నగపడుచున్నారు గాని, మనం ఎట్టా కనపడుతున్నామంట? అమ్మా అయ్యలారా, అక్కలారా, తమ్ముళ్ళారా, చెల్లెళ్ళారా, ఒకసారి యేసు ప్రభు మాట చెబుతున్నాడు వినండి. ఏం చెబుతున్నాడు? ఏం చెబుతున్నాడు? ఇది యేసయ్య చెప్పిన మాట. దేవుని ప్రియబిడ్డలారా, ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ ప్రభు ఏమంటున్నాడు అంటే, అలాగే మీరు వెలపల మనుషులకు నీతిమంతులుగా నగపడుచున్నారు గాని లోపల వేషధారణతోనూ అక్రమముతోనూ నిండి ఉన్నారు. దేవుని ప్రియబిడ్డలారా, వేషధారణతో అక్రమముతో నీవు నిండి ఉన్నావు. ఇది యేసు ప్రభువుకు కనబడుతుంది. ఎప్పుడైతే ఏమండి అన్న అమ్మాయి అన్న అంటం ప్రారంభించింది, ఆ అన్న అంటం ప్రారంభించినప్పుడు ఒకరోజు ఫోన్ చేసింది, అన్నా నేను వదినకి సీర కొన్నా రా అన్నా అంది. అది దాదాపుగా ముంబై నుంచి తెప్పించిందంట. ఎక్కడి నుంచి? దాదాపుగా అది చాలా కాస్ట్లీ అయింది అప్పట్లోనే. రెండు వేల పదమూడవ సంవత్సరంలో ఆఖరి నెలలో దేవుని ప్రియబిడ్డలారా, ఆ సీర పదిహేడు వందల రూపాయలంట. అన్నా నేను వదినికి నేను ప్రేమపూర్వకంగా ఇస్తున్నానన్న తీసుకెళ్ళి అంది. సరే, నాకేం కపటం లేకోకుండా తీసుకొచ్చా. తీసుకొచ్చిన తర్వాత దేవుడు ఆమెను పొడుస్తున్నాడంట హృదయాన్ని. ఎలా? నీవు దైవజనుడికి అబద్ధం ఆడుతున్నావు, నిజం చెప్పు.
సరే, మా పాస్టమ్మ గారు ఎరిది పిచ్చిది, ఆడవాళ్ళకి చీరంటే ఏంటి, మాలావు మోజు కదా. రాంగలోనే ఏం చేసిందంటే, అబ్బా ఇంతలా చీర దొరకనే దొరికిందని మిషన్ కాడ ఇచ్చేయనే ఇచ్చేసింది. లైనింగ్ కొనేసింది, ఆ జాకెట్ వెంటనే తీసేసి ఇచ్చేసింది. ఆమె నూట యాభై రూపాయలు తీసుకుంది, కుట్టేసింది. కుట్టేయంగులోని ఆదివారం నాడు ఈ పాస్టమ్మ గారు ఏం చేసిందంటే చక్కగా బల్లారోధనికి స్టైల్గా చాలా చక్కగా నైస్గా మారింది, కట్టుకొని ఇచ్చింది. ఆమెను దేవుడు ఎక్కడ పొడుస్తున్నాడో తెలుసా? ఎక్కడా? హృదయం లోపట. ఫోన్ వచ్చింది, అన్నా అంది. ఏంట్రా అన్నా? నీకు ఒక యథార్థం చెప్పాలన్నా అంది. చెప్పురా అన్నా. అన్నా ఏమనుకోవద్దు, నేను నీకు అప్పగించిన చీర నేను పాపముతో సంపాదించిన చీర. ఎట్లంట? నేను పాపముతో సంపాదించిన చీర, అది నీకు ఇచ్చిన కాడి నుంచి నా హృదయాన్ని దేవుడు గద్దిస్తున్నాడు. నాకు ఇచ్చేయమని నీకు చెప్పట్లేదు, కానీ నాకు దేవుడు గద్దిస్తున్నాడు కనుక నీకు చెబుతున్నాను, నాకు ఆ చీర వద్దన్నా అంది. నేను వెంటనే ఆ ఫోన్ పెట్టేసిన తర్వాత వచ్చేపాటికల్లా మా పాస్టమ్ గారు ఆ చీర కట్టుకొని కూర్చొని ఉంది. అమ్మాయి నువ్వు లే అన్నా. ఏంటంది? రా అన్న, పాట పాడుతున్నగా ఉంది, నువ్వు పాట ఆపి రా అన్న. మనకు తెలిసిన తర్వాత అది మన ఒంటి మీద ఉండకూడదు. ఆమెను దేవుడు గద్దించి చెప్పిన తర్వాత నేను సరి చేసుకోకపోతే ఆ పాపము మన లేలుబడి చేసింది. దేవుని ప్రియబిడ్డలారా, పాస్టమ్ గారు వచ్చింది, ఆ సేరా జాకెట్ ఇప్పే అన్న. ఏముంది నీకు తర్వాత చెబుతలే కానీ ముందు ఇప్పి అన్న. ఇప్పేసిన తర్వాత దేవుని ప్రియబిడ్డలారా, ఆ పాస్టమ్ గారు ఉన్న పాత చీరని కట్టుకుని దేవుని వాక్యానికి తగినట్టుగా ఆ రోజు ప్రార్థనలో ఉంటే, దేవుని ప్రియబిడ్డలారా, ఆ బిడ్డ చెబుతుందన్నా, నీకెప్పుడైతే నిజం చెప్పానో నా మనసు అప్పుడు కుదటగా పడిందన్నా. మీరు జ్ఞాపకం చేసుకోండి, ఒకవేళ నీవు పాపము చేసి నీ కడుపును నీవు తృప్తిపరచుకోవాలనుకుంటున్నావేమో తప్పు. వ్యభిచారము గాని, పాపము గాని, మోసం గాని, అపవిత్రత గాని నీవు చేస్తే అది బాగానే ఉండొచ్చు, కానీ అది నిన్ను నరకానికి తీసుకువెళ్ళిద్ది. దేవుని ప్రియబిడ్డలారా, మీరు జ్ఞాపకం చేసుకోండి, పాపము చాలా భయంకరమైంది. పాపము మరణానికి దారి తీసింది. పాపం వల్ల వచ్చే జీతము మరణము. నా ప్రియ సహోదరి సహోదరులరా, ఈ రాత్రి దేవుడు నిన్ను పాపములో నుంచి విడిపించటానికి ఆయన తన సన్నిధిలో తన శిలువ రక్తములో కార్చిన రక్తము చేత నిన్ను బాగు చేయటానికి ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు.
ఆయన నిన్ను పిలుస్తున్నాడు. అందుకనే ఇక్కడ యేసు ప్రభు ఏమన్నాడు తెలుసా? వేషధారణతోను అక్రమముతోను నిండి ఉన్నారు. అందుకనే దేవుని ప్రియులారా, ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకునవలెను. ఈ రాత్రి నీ కన్నులో పాపముందేమో, ఈ రాత్రి నీ నడకలో ప్రవర్తనలో పాపముందేమో. దేవుని ప్రియులారా, నీ మంచము పరిశుద్ధంగా ఉందా? వివాహము అన్ని విషయములలో ఆ ఏంటంట ఘనమైనది. పాన్పు, పాన్పు ఏంటంట? నీ పాన్పులో పరాయి పురుషుడు ఉండకూడదు, నీ భర్త ఉండాలి. నీ పాన్పులో పరాయి భార్య ఉండకూడదు, నీ భార్య ఉండాలి. నీ పాన్పు ఎలా ఉండాలో తెలుసా? హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు నాలుగు అనుకుంటా పౌలు చెప్పాడు ఆ మాట. పాన్పు ఎలా ఉండాలో తెలుసా? నిష్కలంకమైనదిగా ఉండాలి, పవిత్రమైనదిగా ఉండాలి. దేవుడు జతపరిచిన.